ఆదుకునాల, నష్టపరిహారం మాకు నింపాల, ఇయ్యాల. మేము ప్రభుత్వం నష్టపరిహారం నింపకపోతే మేము రోడ్డు మీదకైనా. 4 రోజులే వర్షం పడి, ఎడతెగకుండా వర్షం పడి పంట అంతా ఖరాబ్ అయింది. ఆకలి వచ్చింది. 1,00,000 రూపాయల నష్టం. రైతుల ఎట్లా? గవర్నమెంట్ మాకు నష్టపరిహారం నింపాలి. నింపకపోతే మేము రైతులం బాగా నష్టపోతాం.
నా పేరు
చేతిలో పట్టుకో. ఇంకో చేతిలో సేమ్ అట్లాంటి రెండు చేతులలో పట్టుకో.
నష్టపోయిన సజ్జ రైతుల్ని మన తెలంగాణ ప్రభుత్వం ఆదుకోవాలని, సజ్జ రైతుల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. అన్ని మొలకలు వచ్చినాయి. మరి కోసిన పంటకు కూడా కుప్పలు నేర్పం, వాటిని కూడా చాలా ఆశతోటి 45 డిగ్రీల ఎండలో కూడా పనిచేస్తూ పంట పండించాము. ఈ ఒక్క అకాల
పారిచ్చినాము. పంట 15, అంగుర, అంగుర, ఫోటో తీసుకున్నాము.
మరి దాదాపు ఒక రైతు 50,000 వరకు పెట్టుబడి పెట్టిండు ఎకరాన. ఇది మాకు రాబడి 1,00,000 రూపాయలు వస్తాయని చాలా ఆశతోటి 45 డిగ్రీల ఎండలో కూడా పనిచేస్తూ పంట పండించాము. ఈ ఒక్క అకాల వర్షం, కోత సమయంలో అకాల వర్షం వచ్చి
పారిచ్చినాము. పంట 15, 14, 15. మాట్లాడరాదు, మేము ఇప్పుడు మాట్లాడలేదు.
కంకికి అన్ని మొలకలు వచ్చినాయి. మరి కోసిన పంటకు కూడా కుప్పలు నేను స్వయంగా ఒక ఎకరంన్నర విస్తీర్ణంలో సజ్జ నిర్ణయం తీసుకొని ఈ సజ్జ రైతులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఏర్పడుతున్నాయి.
నా పేరు మందీప్ రెడ్డి, మాది ఆలూరు గ్రామం, మండలం ఆలూరు. మరి మేము ఒక దాదాపు మా గ్రామంలో 200 ఎకరాల సాగు చేసినటువంటి సజ్జ పంట ఈ కోత సమయంలో వచ్చినటువంటి అకాల వర్షం వల్ల చాలా నష్టపోయినాము. దాదాపు 100 ఎకరాల పైన ఉంటుంది. మరి మా గ్రామంలో ఒక్కొక్క రైతు 1,00,000 రూపాయల చొప్పున నష్టపోయిండు. పెట్టుబడి 50 రూపాయలు పెట్టాము. మరి దీంతో మేము చాలా నష్టపోయినాం. సజ్జ రైతుల్ని మన తెలంగాణ ప్రభుత్వం ఆదుకోవాలా, ఇది మా యొక్క డిమాండ్. మరియు త్వరగా స్పందించకుంటే రైతులు ధర్నా చేసే ఉద్దేశం కూడా ఉంది. కాబట్టి ఈ అకాల వర్షంకు నష్టపోయిన సజ్జ రైతుల్ని ఆదుకోవాలని మేము ఈ గవర్నమెంట్కు డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నేను ఆలూరు గ్రామం, ఆలూరు మండలం. ఇక్కడ సజ్జ పంట 200 ఎకరాల్లో సాగు చేయడం జరిగింది ఆలూరు గ్రామం లోపల. అట్లనే ఇక్కడ ఇప్పటి వరకు అయితే 100 ఎకరాల పంట నష్టపోయినాము. ఎందుకంటే అకాల వర్షం కారణంగా ఇవాళ సజ్జ పంట నష్టపోయినాం. 100 ఎకరాల వరకు కటింగ్ అయింది, 100 ఎకరాల వరకు ఇంకా కటింగ్ దశలో ఉన్నది. ఇవన్నీ కూడా అకాల వర్షం కారణంగా ఇట్లా మొలక వచ్చిందన్న, మొలక దశలో ఇదైనాయి. మొత్తము సజ్జ పంట నాశనం అయిపోయింది. దీనికోసం మేము తెలంగాణ గవర్నమెంట్ను డిమాండ్ చేసేది ఏంటంటే ఈ సజ్జ రైతుల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. దానికోసం తెలంగాణ గవర్నమెంట్ను డిమాండ్ చేస్తున్నాం. ఈ సజ్జ రైతుల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
మాది ఆలూరు, నా పేరు విజయ. మేము రైతులము, పంట పండించుకొని కష్టం చేసి బతికేటోళ్ళం. సజ్జ పంట మంచిగా దిగుబడి వస్తాయి, బిగాన 1,00,000 రూపాయలు వస్తాయని ఒక్కొక్కళ్ళము బిగినార, ఎకరన్నర, 2 ఎకరాలు, మేము 2 ఎకరాలు పెట్టినాం. 2 ఎకరాలకు 2 లక్షల రూపాయలు వస్తాయని ఆశతోటి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టినాం. ఎకరాన 50,000 రూపాయలు ఖర్చు పెట్టినాం. ఒక్కసారి కాక పురుగు వస్తే నాలుగు సార్లు పురుగు మందు కొట్టినాం. పురుగు చావకుంటే తవుడు బెల్లంలో కలిపి సుఖ చల్లి 50,000 రూపాయలు ఖర్చు పెట్టినాం, 1,00,000 రూపాయలు వస్తాయని. ఇప్పుడు నోటికి వచ్చినాక నోటికాడ ముద్ద భగవంతుడు దూరం చేసిండు. ఇది వర్షం పడి మమ్మల్ని నష్టం చేసిండు. నష్టం చేసిండు కాబట్టి ప్రభుత్వము మమ్మల్ని ఆదుకునాలా, గవర్నమెంట్ ఆదుకునాలా, రైతులని మాకు నష్టపరిహారం నింపాలా దయచేసి. నష్టపరిహారం నింపకపోతే మేము రైతులం బాగా నష్టమవుతాము. అవసరం అనుకుంటే మేము ధర్నా కూడా చేస్తాము, రోడ్డు మీదకి కూడా పోతాం.